హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PDF Raja YouTube channel. AP ప్రభుత్వ ఉద్యోగులకు CM ఇచ్చిన హామీలు అమలు ఎప్పుడు? DAలు పిఆర్సీ బకాయిల చెల్లింపుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఉందండి. వీడియోని చివరి దాకా చూడడం వల్ల పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే, సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే, CM హామీల అమలు ఇంకెప్పుడు? రాష్ట్రంలో 16 లక్షల మంది ఉద్యోగులలో అసంతృప్తి. DAలు పిఆర్సీ బకాయిలు వెంటనే చెల్లించాలి. రాష్ట్రంలో ఈహెచ్ఎస్ కార్డులు పనిచేయని దుస్థితి. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే మాట్లాడడం జరిగిందండి. ఈ విధంగా రాష్ట్రంలో 16 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు దాచుకున్న సొమ్ముతో పాటు DAలు పిఆర్సీ బకాయిలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చినా ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇంకెప్పుడు చేస్తారని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. ఏపీ రెవెన్యూ భవన్లో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం నిన్న జరిగింది. ఈ సందర్భంగా బొప్పరాజు మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు దాచుకున్న డిఏ సొమ్ములు కలిపితే 6,700 కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది అన్నారు. పిఆర్సీ బకాయిలు మరో 6,800 కోట్లు చెల్లించాలి అన్నారు. రాష్ట్రంలో హెల్త్ కార్డులు కూడా పనిచేయని దుస్థితి. ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలతో తక్షణమే సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగుల, పెన్షనర్లలో ఉన్న ఆందోళనను తొలగించాలని అయితే ప్రభుత్వాన్ని కోరారు. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో తెలియాల్సి ఉందండి. ఈ విధంగా AP JAC Amaravati secretary general Palisetti Damodararao మాట్లాడుతూ ప్రభుత్వం బకాయిలను తక్షణమే చెల్లించాలి అని అంటూ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AP JAC Amaravati association chairman Phani Pemraju తదితరులు అయితే పాల్గొన్నారు. మరి ఉద్యోగ సంఘాలేమో రోజు రోజుకు మీటింగ్లు పెడితే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాయండి ఎప్పటికప్పుడు. మరి ప్రభుత్వము వీటి గురించి అంతగా ఆలోచించడం, పట్టించుకోవడం లేదైతే అనుకోవాలి. ఎందుకంటే మన సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే అసెంబ్లీ సమావేశాల తర్వాత ఏమన్నా చూస్తాం, ఆలోచిద్దామని అయితే అన్నారు. సో ఇంకా తర్వాత మళ్ళీ ఉద్యోగుల గురించి ఎటువంటి టాపిక్ తీసుకొని రాలేదండి ఎవరు కూడా. సో ఉద్యోగులలో అయితే ఆందోళన పెరిగిపోతుందండి. మరి మేము దాచుకున్న సొమ్ములు వస్తుందా రాదా అని అయితే ఆందోళన ఎక్కువైపోయింది. అదైతే వాస్తవము. మరి వేచి చూడాలి. ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా ఈ టాపిక్ మీద నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. సో అంతవరకు మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Please subscribe to my channel. Also like this video. Thank you for watching this video.